ఏలూరు రామకోటి ప్రాంగణంలో వెంచేస్తున్న శ్రీ రామాలయంలో ప్రముఖ వ్యాపారవేత్త కొట్టు మధు వెంకట్రావు సహకారంతో సీతారాముల వారికి శాఖాంబరి అలంకారం చేశారు. అలాగే భక్తుల సహకారంతో సీతమ్మ వారికి సార సమర్పణ కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. శనివారం నూట ఎనిమిది మంది మహిళా భక్తులు విచ్చేసి లలిత పారాయణం, విష్ణు సహస్ర పారాయణ, ఇతర పారాయణాలన్నీ జరిపి నూట ఎనిమిది రకాల నైవేద్యాలను సమర్పించి కన్నుల పండుగ ఊరేగింపులో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు గాదంశెట్టి రమేష్, కార్యదర్శి మానేపల్లి రామారావు, కొట్టు మనోజ్, కొత్తమాసు కృష్ణ, సత్యనారాయణ, సురేష్, కమిటీ సభ్యులందరూ కూడా పాల్గొన్నారు.
జై శ్రీరామ్. శ్రీ రామకోటి విశ్రాంతి సమాజం తరపున రామకోటి రామాలయంలో ఈ రోజున శాకాంబరి అలంకారం అమ్మవారికి స్వామివారికి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు సాయంత్రం సమయంలో అమ్మవారికి సారి తీసుకొచ్చే కార్యక్రమం, సారి సమర్పణ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఏలూరులో ఉన్న భక్తజనం అంతా వచ్చేసి అమ్మవారికి ఆ వారి శక్తి కొలది సారి సమర్పిస్తున్నారు. ఆ సందర్భం సుమారు వంద పైగా రకాలతో అమ్మవారికి ఆ సమర్పణ, సారి సమర్పణ అనేది కార్యక్రమంలో జరుగుతుంది. ఈ శాకాంబరి అలంకారం అనేది జనరల్గా పూర్వకాలంలో రైతులు వాళ్ళ పంటలు వచ్చిన టైంలో ఆ పంటలు అమ్మవారికి సమర్పిస్తే వారికి ఆ సంవత్సరం అంతా కూడా ఆయుర ఆరోగ్యాలతో పంటల అభివృద్ధితో ఉంటాయనే కాన్సెప్ట్తో ఆ పూర్వం చేసేవారు. అదే గత నాలుగైదేళ్ల నుంచి ఏలూరులో కూడా అమ్మవారికి సారి సమర్పించడం, శాకాంబరి అలంకారం అలంకరించడం చేస్తున్నాము. రామకోటిలో కూడా కిందటి సంవత్సరం శాకాంబరి అలంకారం అమ్మవారికి సారి సమర్పించడం కార్యక్రమం చేశాము. ఈ సంవత్సరం కూడా ఈ రోజున భక్తులందరి సహకారంతో కొట్టు మధు వెంకట్రావు గారి సహకారంతో శాకాంబరి అలంకారం కూడా ఈ రోజు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా విచ్చేసి స్వామివారిని దర్శించుకొని ఆ తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
రామకోటి అంటేనే ఏలూరు నగరంలో చాలా పవిత్రమైన స్థలం. ఎంతో మంది పుణ్యాత్ములు ఇక్కడ ఎన్నో రకాలుగా భక్తి మార్గంలో నడిపించేలాగా చాలా చాలా మంచి యాగాలు, హోమాలు, యజ్ఞాలు, అలాగే భక్తి సంబంధించిన ఎన్నో కార్యక్రమాలు గత ఎనభై ఆరు సంవత్సరాల నుంచి ఇక్కడ జరుగుతుంది. అలాంటి పవిత్రమైన స్థలంలో మన రాముడి గుడి కూడా కట్టుకున్నాం. ఈరోజు మన మహిళా భక్తులందరూ కూడా నూట ఎనిమిది రకాలు నైవేద్యాలు తీసుకొచ్చారు. అమ్మవారికి చాలా ప్రీతికరమైన ఐటమ్స్ అన్ని తీసుకొచ్చారు. లలితా పారాయణ, విష్ణు పారాయణ అన్ని చేశారు. ఇప్పుడు అమ్మవారికి నివేదన పెట్టి అందరికీ పంచడం జరుగుతుంది. అలాగే ప్రతి పౌర్ణమికి ఇక్కడ చక్కగా నూట ఎనిమిది మంది మహిళలతో చంద్రుడు వెన్నెల్ల కిరణాలు పడేట్టుగా ప్రసాదం తయారు చేసి అందరూ పెడతాం. ఈ కార్యక్రమం కూడా అందరూ వచ్చి ఈ ప్రతి పౌర్ణమికి కూడా ఇక్కడ జరుగుతుంది. అందరూ కూడా ఈ కార్యక్రమం పాల్గొనాల్సింది కోరుతున్నాం. జై శ్రీరామ్.